హిందూపురం మున్సిపాలిటీ పరిధిలోని 31వ వార్డు వాలంటీర్లు 13 మంది స్వచ్ఛందంగా రాజీనామా చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా తమ రాజీనామా చేసి మేము సిద్ధం జగనన్న గెలుపు కోసం అని పేర్కొన్నారు. అనంతరం వారు రాజీనామా పత్రాన్ని మున్సిపల్ కార్యాలయంలో సమర్పించారు.
మళ్ళీ మనకి ఇవే సంక్షేమ పథకాలే రావాలంటే మన జగనన్నే రావాలని కోరుకుంటూ మేమంతా ముక్కుముడిగా రాజీనామాలు చేసేసాం. మంత్రి పదవికి రాజీనామా చేసాం.
నా పేరు రేష్మ, నేను 31st ward వాలంటరీగా పనిచేస్తున్నాను. మేము మా వాలంటరీ జాబ్ని రాజీనామా చేస్తున్నాము. మళ్ళీ జగనన్నే రావాలా, సంక్షేమ పథకాలు గడప గడపకి చేరాలా
వాళ్ళని జగనన్నే మేము గెలిపించుకుంటామని, మళ్ళీ జనాలకి ఈ సంక్షేమ పథకాలన్నీ మేము అందించాలని జగనన్ని కోరుకుంటున్నాము. మేము మా వాలంటీర్ పదవికి మూకమ్మడిగా రాజీనామా చేస్తున్నాము.